Hello friends, welcome to kabala Nitu channel. ఈరోజు వీడియో పెట్టేశాను కదా, మళ్ళీ లావణ్య వచ్చింది అని ఆలోచిస్తున్నారా? మరి బిగ్ బాస్ వచ్చేసిందండి. బిగ్ బాస్ 8 కలర్ఫుల్గా ఉంది. ఇంద్రధనుస్సులో 7 రంగులు అన్నట్టుగా ఇప్పుడు మన బిగ్ బాస్ 8లో 8 కలర్స్ ఉండబోతున్నాయి. 8 కలర్స్ ఉండబోతున్నాయని నేను చమత్కారంగా చెప్తున్నాను. అంత బాగుందనమాట. కలర్ఫుల్గా హరివిల్లు లాగా ఉంది. చాలా చాలా బాగుంది. ఇక మాకు బోర్ కొడుతుంది, ఏం చెయ్యాలి, నా అసలు ఏం తోచట్లేదు అని అనుకోకుండా బిగ్ బాస్ వచ్చేసింది కాబట్టి బాగా ఎంజాయ్ చేద్దాం. మరి బిగ్ బాస్ ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు కిరాక్ బాయ్స్ కిలాడి గర్ల్స్ అని వస్తుంది కదా, అది అయిపోయిన వెంటనే మన బిగ్ బాస్ స్టార్ట్ అయిపోతుంది అనమాట. మరి యాంకర్ ఎవరు? యాజ్ యూజువల్గా నాగార్జున గారే. Last time season super duper hit అయింది కాబట్టి దీని మీద ఎక్స్పెక్టేషన్స్ ఎక్కువగా ఉంటున్నాయి. ఈసారి చాలా జాగ్రత్త పడుతున్నారు. అందుకే ఎక్కడ క్లూస్కి తావివ్వకుండా పగడ్బందీగా ప్లాన్ చేశారన్న వార్తలు అయితే వినిపిస్తున్నాయి అనమాట. సో బిగ్ బాస్ తొక్కలో బిగ్ బాస్ అనే వాళ్ళు మాత్రం పక్కెళ్ళి ఆడుకోండి, ఇది మాత్రం చూడొద్దు. బిగ్ బాస్ని ఇష్టపడే వాళ్ళే చూడండి. బిగ్ బాస్ వల్ల మీకేంటి ఆనందం? బిగ్ బాస్కి ఎందుకు నువ్వు ఇంత ఇదవుతున్నావు అంటే, బిగ్ బాస్ చూస్తే ఒక గంట టైం పాస్, ఎంటర్టైన్మెంట్, తర్వాత కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి. ఎవరితో ఎలా మాట్లాడాలి, సమాజంలో ఎలాంటి వాళ్ళు ఉంటారు, అది ప్లస్ బిగ్ బాస్ సీజన్ 7 చూసిన తర్వాత రకరకాల మనస్తత్వాలు ఉన్న వాళ్ళు కనిపించారనమాట. అమర్ది ఒక డిఫరెంట్ క్యారెక్టర్, ఫస్ట్ అంతా డమ్మీగా ఉండి తర్వాత కొంచెం ఆడి స్ట్రాటజీ ప్రకారం వచ్చాడో నిజంగానే తన బిహేవియర్ ఏదో తెలియదు కానీ అసలు ఆడకుండా కూర్చొని కొంచెం ఆడినా కూడా మంచి హైప్ వచ్చేసింది. ఇక ప్రశాంత్ రైతు బిడ్డ అనే ట్యాగ్తో వచ్చాడు. రైతు బిడ్డ అనే ట్యాగ్తో వచ్చి ఏమీ ఆడకుండా గెలిచాడా అంటే అదేం లేదు. మళ్ళీ ఆటలో తనదైన శైలి చూపించి చివరికి విన్నర్ అయ్యాడు. మరి శివాజీ గారు ఇంట్లో ఒక పెద్ద ఆయనగా ఉంటూ ఎవరికి ఎప్పుడు ఎక్కడ ఒక షోని ఎంటర్టైన్మెంట్ వేలో తీసుకెళ్తూ రంజింపచేస్తూ శివాజీ గారు తనదైన మార్కు వేసుకున్నారనే చెప్పాలి. ఇలా ఈ ముగ్గురు మాత్రం మూల స్తంభాలుగా ఉన్నారు. యావర్ సైలెంట్ కిల్లర్ లాగా వచ్చి దూసుకుపోయాడు. రియల్ రియల్ విన్నర్ యావర్ అని అనిపించుకున్నాడు. ఇంత బాగా గుర్తుండి పేర్లు మనం ఇంతగా ఆకలింపు చేసుకున్నామంటే సీజన్ 7 ప్రభావం మన మీద ఎంత ఉందో నాకు అనిపిస్తుంది. కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయన్నాను. ఎవరి దగ్గర ఎలా మాట్లాడాలి, ఒక పాయింట్తో వాళ్ళు వచ్చినప్పుడు దాన్ని డిఫెండింగ్ చేసుకుంటూ వాళ్ళ మీద అటాకింగ్ మోడ్లో ఎలా మాట్లాడాలి, ఇవన్నీ బిగ్ బాస్ నుంచి నేర్చుకోవచ్చు అనమాట. ఎక్కడ డ్రాప్ అవ్వకుండా ఎదుటి వాడికి ధీటుగా మాట్లాడచ్చు. ఒక మన మీద ఒక మాట అంటే వాళ్ళకి తలదన్నేలాగా ఇంకో మాట మాట్లాడడం, ఇవన్నీ బిగ్ బాస్ నుంచే నేర్చుకోవచ్చు అనమాట. ధైర్యం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది బిగ్ బాస్ చూస్తే. అందుకే నాకు బిగ్ బాస్ అంటే ఇష్టం. మీకు బిగ్ బాస్ చూసే వాళ్ళు, ఈ వీడియో చూసిన వాళ్ళు, మీకు బిగ్ బాస్లో ఏ పాయింట్ ఇష్టం, నేను చెప్పిన వాటన్నిటితో ఏకీభవిస్తున్నారా లేదా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక బిగ్ బాస్కి సంబంధించిన రివ్యూస్ నేను కనబడుతూ కానీ వాయిస్ ఓవర్ ఇస్తూ కానీ చెప్తూనే ఉంటాను. మనం జెన్యున్గానే చెప్తాము. మరి నాకైతే మాత్రం డీసెంట్గా కామెంట్స్ పెట్టండి, నేను మాత్రం కోరుకునేది అదే. ఇంతవరకు మానిటైజేషన్ అవ్వలేదు. మానిటైజేషన్ అయ్యిందా అవ్వలేదా అన్నది పక్కన పెడితే నేను దీనివల్ల చాలా ఎంజాయ్ చేస్తున్నాను, నా మనసు సంతోషంగా ఉంటుంది. అదే నాకు వచ్చిన మానిటైజేషన్గా నేను ఫీల్ అవుతున్నాను. సో ఈ వీడియో బిగ్ బాస్కి సంబంధించిన ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.